అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నారు కదండి, మళ్ళీ యేసుక్రీస్తు వారు
ఎవరిని చంపలే, ఎక్కువ యుద్ధం కూడా చేయలేదని చెప్పేసి బైబుల్ చదివేటటువంటి వ్యక్తులు లేకపోతే క్రైస్తవ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి అంశం.
అయితే ధర్మశాస్త్రమును గాని ప్రవక్తల ప్రవచనములను గాని కొట్టివేయటకు వచ్చితేనని మీరు తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదని చెప్పారు.
క్రీస్తునందున్నటువంటి వారందరికీ ప్రభు పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నానండి. Bible Media ద్వారా మీకు ఈ సిరీస్ని అందించడానికి దేవుడు సహాయం చేశాడు. వాస్తవానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, గత కొన్ని రోజులుగా నేను కొన్ని వీడియోస్ చూడడం వల్ల వారు బైబిల్పై ఎలాంటి బురద చల్లుతున్నారో, వారు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి క్రిస్టియానిటీని బైబిల్ని ఎంతగా వాడుకుంటున్నారో, వాటిని వాడుకోవడమే కాదు వక్రీకరించి బైబిల్లో ఉన్నటువంటి భావాలు పక్కన పెట్టి యేసుక్రీస్తు ప్రభు వారు కానివ్వండి, బైబిల్ యొక్క విధానం కానివ్వండి, అర్థం కాకుండా వారికి ఇష్టం వచ్చినట్లుగా మలుచుకొని బైబిల్ మీద విరిచిపడేటువంటి గుంపు నేటి దినాన చాలామంది హైందవ సమూహంలో కానివ్వండి, ముస్లిమ్స్ యొక్క వక్తల ద్వారా కానివ్వండి, చాలామంది విరుచుకుపడతా ఉన్నారు. వారు నమ్మినటువంటి నమ్మకాన్ని గొప్ప చేసుకోవడానికి బైబిల్ని వారు కించపరిచే విధానం, యేసుక్రీస్తు ప్రభువారిని చాలా చిన్నగా చూసే విధానం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మీకు కొన్ని విషయాలు మీకు తెలియాలి. గత కొన్ని రోజుల క్రితం క్రాంతి ఛానల్ అని చెప్పి ఒక ఛానల్ ఉంటుంది, ఆ క్రాంతి టీవీ అని ఉంటుంది అనమాట. వారు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అయితే siraj rehaman అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, ముస్లిమ్స్ వక్త అని పిలుస్తూ ఉంటారు ఆయన్ని. ఆయన హైందవంలో ఉండి ముస్లిమ్స్కి కన్వర్ట్ అయ్యి పేరు మార్చుకొని ఈ రోజున వారు ప్రబోధలు చేస్తూ ఉన్నారు. ఖురాన్ గురించి చెబుతున్నాం అనుకుంటున్నారు, కానీ బైబిల్ విషయాలే జ్ఞాపకం చేసి వారు తమదైనటువంటి శైలిలో మొత్తానికి ఎంతో కొంత పేరుగాంచాడు. ఈ రోజున ఒక విషయాన్ని మీద పంచుకుంటాను. వారు క్రాంతి బ్రదర్ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు వారు ఇచ్చేటువంటి సమాధానాలు ఒకసారి చూసేద్దాం మనం. వీరేమంటారంటే, మహమ్మద్ ప్రవక్త యొక్క గొప్పతనం తెలియజేయడానికి, మహమ్మద్ ప్రవక్త యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎంత చిన్నగా, యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ విధంగా చిత్రీకరిస్తాడో ఒకసారి మనం చూసేద్దాం. మహమ్మద్ ప్రవక్త యొక్క గొప్ప ఔన్నత్యాన్ని తెలియజేయడానికి వారు ఎన్ని పాటలు పడుతున్నారో ఒకసారి ఈ video చూసేయండి.
ఎక్కువ ప్రాణ నష్టంతో ఒక గొప్ప అద్భుతమైనటువంటి ఒక సామ్రాజ్యాన్ని స్థాపించారు. అదే నేను గతంలో ఇప్పుడు మీరు అడిగారు ఆ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నారు కదండి, మళ్ళీ యేసుక్రీస్తు వారు
ఎవరిని చంపలే, ఎక్కువ యుద్ధం కూడా చేయలేదని చెప్పేసి బైబుల్ చదివేటటువంటి వ్యక్తులు లేకపోతే క్రైస్తవ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి అంశం.
అయితే ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర బైబిల్ ఉందండి, నా దగ్గర ఈ బైబిల్ ఉందండి. ఇప్పుడు బైబిల్ అంటే ఎన్ని నిబంధనలు ఇవి?
రెండు ఉంటాయా?
రెండు ఉంటాయి.
రెండు.
ఒకటి
మొదటి నిబంధన, పాత నిబంధన.
ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. అవును కదా? ఇప్పుడు క్రైస్తవులు ఎవరైనా మేము కొత్త నిబంధనే చదువుతాము, పాత నిబంధన చదవని ఎవరైనా క్రైస్తవులు చెప్తారా?
కొంతమంది అంటారు, అంటే కలిపే ఉంటాయి కదా ఇవి.
లేదు, కలిపే ఉంటుందండి. ముందు పాత నిబంధన, తర్వాత క్రొత్త నిబంధన. అంటే యేసు కంటే ముందు జరిగినటువంటి విషయం ఏంటంటే మొత్తం కూడా పాత నిబంధనలో ఉంటుంది, యేసు తర్వాత కొత్త నిబంధన. అయితే విషయం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాత నిబంధనలో మీకు ఒకటవ దిన వృత్తాంతములు, రెండవ దిన వృత్తాంతములు, ఒకటో రాజులు, రెండో రాజులు, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ చాప్టర్స్ లో మొత్తం చూసినట్లయితే కొన్ని వందల యుద్ధాలు జరిగాయి, రాజ్యాలను జయించారు, అక్కడ ఏంటంటే యుద్ధాలు చేశారు. ఇవంతా ప్రస్తావన కూడా మీకు బైబిల్ పాత నిబంధనలో ఉంటుంది. మరి యేసు కాలంలో జరగలేదు అంటే యేసు ఒక కొత్తగా శాసనాలను తెలియజేయడానికి రాలేదు. మీరు బైబిల్లో చూసినట్లయితే బైబిల్లో మత్తయి సువార్త 5:17 వచనంలో ఏముంటుందంటే, నేను ధర్మశాస్త్రమును గాని ప్రవక్తల ప్రవచనములను గాని కొట్టివేయటకు వచ్చితేనని మీరు తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదని చెప్పారు. అంటే కొంతమంది వచ్చేసి శిష్యులు, ప్రభావం మేము ఏం చేయాలి ఏం చేయాలి అని అడిగినప్పుడు మోషే ధర్మశాస్త్రం ఎలా ఉంది, ఆ ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అని చెప్పారనమాట.
చూశారు కదా, క్రాంతి బ్రదర్ అడిగారు, ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త యుద్ధాలు చేసుకుంటూ వచ్చాడు కదా అని చెప్పేసి వారు అడిగితే వారేమంటారంటే, మహమ్మద్ ప్రవక్త 80 యుద్ధాలు జరిగితే వారి కాలంలో 27 యుద్ధాలు మాత్రమే వారు చేశారు. వాటిలో వారు సెల్ఫ్ డిఫెండ్ చేసుకోవడానికి కొన్నిటిని వారు యుద్ధంలో సెల్ఫ్ డిఫెండ్ చేసుకోవడానికి అనగా తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి కొన్ని యుద్ధాల్లో పాల్గొనడని చెప్పి చెప్పుకుంటూ వస్తూ వారు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యుద్ధాల విషయంలో ప్రోత్సహించాడు. యేసును గురించి లేవనెత్తి వారు ఎంత భయంకరంగా వక్రీకరిస్తున్నాడో ఒకసారి మనం చూసాం కదా. అయితే క్రాంతి బ్రదర్ అంటారు, యేసుక్రీస్తు ప్రభు వారు శాంతి సమాధానం అనుకుంటూ వచ్చారు కదా, మహమ్మద్ ప్రవక్త వారు యుద్ధాలు చేసి యుద్ధం చేయమని కూడా ప్రోత్సహించడం అని చెప్పేసి అంటే వారు సెల్ఫ్ డిఫెండ్ చేసుకోవడానికి ఏ విధమైన వక్ర భాష్యాన్ని వెల్లడి చేస్తున్నాడో మనం ఆల్రెడీ చూసాం. వారు ఏమంటారంటే, ఈ siraj rehaman యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చానని చెప్పేసి అన్నాడు. అంటే ధర్మశాస్త్రం అనగా పాత నిబంధన ఓల్డ్ టెస్ట్మెంట్లో రాజుల గ్రంథంలో చూసినా, దినవృత్తాంతంలో చూసినా, తగినటువంటి గ్రంథాల్లో చూసినా ఆనాడు రాజులు వారు యుద్ధాలు చేశారు కదా, సో అది ధర్మశాస్త్రం ఉన్నటువంటిదే కదా. సో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వారు ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయడానికి రాలేదని చెప్పేసి అన్నారు కదా. ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను అన్నాడు కాబట్టి ధర్మశాస్త్రంలో యుద్ధాలు ఉన్నాయని చెప్పేసి వారు ఎంత భయంకరంగా వక్రీకరిస్తున్నాడో ఒకసారి ఆలోచించేయండి. బైబిల్ తెలిసినటువంటి వారు గ్రహించాలి. ఈ రోజున ముస్లిం సమాజం కూడా వారు సత్యాన్వేషులు అయితే గ్రహించాలి. ధర్మశాస్త్రంలో యుద్ధాలు చేయమని ఉంటుందా? ఇప్పుడు మీ ధర్మశాస్త్రం ఉంది, మీరు మాకు మోషే నియమించినటువంటి ధర్మశాస్త్రం మాకు ఉందని చెప్పుకుంటారు కదా. మీ ధర్మశాస్త్రంలో కూడా యుద్ధాలు చేయమని చెప్పి ప్రోత్సహించేటువంటి వైనం కనిపించిందా?
ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త ద్వారా ఖురాన్ రాయబడింది. ఈ ఖురాన్ రాయబడినప్పుడు మహమ్మద్ ప్రవక్త తన సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి తన సొంతంగా తనకు తాను యుద్ధాలు చేయడని చెప్పేసి ఈ రకంగా నీ వరకు వస్తే వక్రీకరిస్తూ ఉన్నావు. మరి బైబిల్ పరంగా వస్తే పాత నిబంధనలో ధర్మశాస్త్రము కొట్టివేయడం రాలేదు, నెరవేర్చడం వచ్చానని చెప్పి యేసు ప్రభువు చెప్పారు కదా. మరి ఆనాడు పాత నిబంధన గ్రంథంలో యుద్ధాలు చేసినటువంటి వారు ఉన్నారు కదా, రాజులు, యూదారాజులు యుద్ధాలు చేశారు కదా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ధర్మశాస్త్రంలో యుద్ధాలు చేయమని రాయబడి ఉందా? ధర్మశాస్త్రం నియమ నిబంధనలు ఉంటాయి, కట్టడలు ఉంటాయి, కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, ఇంపార్టెంట్ ఆజ్ఞలు మరికొన్ని ఉంటాయి. సో ఇవన్నీ ధర్మశాస్త్రంలో రాయబడ్డాయి. మోషే ద్వారా ఇవ్వబడినటువంటి 10 ఆజ్ఞలు మనం చూస్తాం ఎగ్జాంపుల్గా. ఈ 10 ఆజ్ఞల్లో ఏమైనా యుద్ధం చేయమని ఉందా? మచ్చుకు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని చక్కగా రాయబడుతుంది. సో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమనేటువంటి మాట యుద్ధం చేయమనా? నీ సాటి సహోదరుని కూడా ప్రేమించమని అర్థమే కదా. సో ఓల్డ్ టెస్టిమెంట్లో ధర్మశాస్త్రంలో కూడా యుద్ధం చేయమని లేదు. ఆనాడు రాజుల యొక్క పరిపాలనలో శత్రు దేశస్తులు వచ్చి యుద్ధానికి వస్తే సన్సిద్ధులుగా వీరు కూడా ఎలక్ట్ అయ్యి వారితో యుద్ధానికి ప్రకటించుకునేవారు. అది ఆ రాజ్యానికి రాజరికానికి సంబంధించింది. దేవుడు ఎప్పుడు కూడా యుద్ధాలను ప్రోత్సహించలేదు, యుద్ధాలు చేయమని చెప్పలేదు. తన ప్రజలను కాపాడుకోవడానికి తన ప్రజల పక్షంగా ఉండి వారికి జయమిచ్చాడు తప్ప దేవుడు ఏమాత్రం కూడా యుద్ధాన్ని ప్రోత్సహించలేదు. దేవుడు తన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ జనాంగం కొరకు వారికి ఎవరైనటువంటి దేశం ఏదైతే ఉందో ఆ దేశాన్ని వెళ్ళేటప్పుడు కొంతమంది రాజులు యెరికో అయితేనేమి, అమోరీలు, అమోనీయులు, ఫిరిజ్జీలు, కనానీలు వీళ్ళైతేనేమి వీరు అడ్డగించినప్పుడు వీరిని జయించుకుంటూ దేవుడు వారు ఇచ్చినటువంటి వాగ్దాన దేశంలోనికి వారు వెళ్ళి ఆ దేశంలో వారు స్థానం సంపాదించుకొని దేవుడే ఇచ్చాడు కాబట్టి అక్కడ వారు సెటిల్ అవుతారనమాట. ఇది మనం చూస్తూ ఉన్నాం. సో ఆదికాండం మొదలుకొని మలాఖీ గ్రంథం వరకు దేవుడు ఎప్పుడు కూడా యుద్ధాన్ని ప్రోత్సహించలేదు పాత నిబంధనలో. ఓకే, నీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాడు తప్ప కొట్టివేయడానికి రాలేదు. ధర్మశాస్త్రం నెరవేర్చడానికి రావడం అంటే ఏంటనుకుంటున్నావు నువ్వు? ఆయన యూదుడు, ఆయన సున్నత కూడా పొందుకున్నాడు, ఆయన యూదా గోత్రంలో పుట్టాడు పైగా చెప్పాలంటే. సో యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రం నెరవేర్చాలి. దేవుడు తన పట్ల ఉంచిన ఉద్దేశం ఏదైతే ఉందో తన ఎడల నెరవేర్చబడాలి. ఆయన నెరవేర్చుకుంటూ ఏం చేశాడు? నూతన నిబంధన స్థాపించాడు, క్రొత్త నిబంధన స్థాపించాడు. క్రొత్త నిబంధనే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ సువార్తల్లో నిబంధన స్థిరపరిచాడు, స్థాపించాడు. ఇదే సువార్తలు పట్టుకొని యేసు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, బోధలు పట్టుకొని పాత నిబంధన ఛాయని, కొత్త నిబంధన క్రీస్తు ఇచ్చినటువంటి మాటలని వాక్యంగా అపొస్తలుల పౌలు కావచ్చు, పేతురు కావచ్చు, తక్కినటువంటి శిష్యులు కావచ్చు, ప్రపంచమంతా చుట్టేశారు. ఈ రోజున క్రీస్తు సామ్రాజ్యంగా సంఘము నేటికి సజీవంగా అది నేటికి ఉందన్న సంగతిని మనం గుర్తెరగాలి. ఇది విషయం. సో ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు తన ఎడలు నెరవేర్చుకొని కొత్త నిబంధన, నూతన నిబంధన ఆయన మనకి ఇచ్చాడు. మీకు విషయం తెలియజేస్తాను. పాత నిబంధనలో వ్యభిచారం చేస్తేనే పాపం, ఇక్కడ కొత్త నిబంధనలో మోహపు చూపు చూస్తేనే పాపం అని యేసుప్రభు వారు కాస్త స్ట్రాంగ్గా మార్చాడు ఆజ్ఞను. ఇంకో విషయం చెప్పంటారా? పాత నిబంధనలో కత్తితో చంపితేనే పాపం, క్రొత్త నిబంధనలో నీ సహోదరుని వ్యర్థుడు అంటేనే పాపం. సో యేసుక్రీస్తు ప్రభువు చూసారా, మనసులో కూడా చంపుదామని వచ్చేటువంటి కోరికను కూడా పాపం అని యేసుప్రభు చెప్పారు. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యుద్ధం చేయమని ఏ విధంగా ప్రోత్సహిస్తాడు, యుద్ధం చేయమని ఏ విధంగా ఆయన అలర్ట్ చేస్తాడు, యుద్ధం చేయమని ఏ విధంగా వారు తనకు తానుగా చెప్తాడండి. ఇది బుద్ధి లేని వారు మాట్లాడుతున్నటువంటి మాటలు. నిజంగా బైబిల్ తెలుసు, నాకు బైబిల్ మీద అవగాహన ఉంది చెప్పేటువంటి siraj rehaman గారు, మీ సత్యం తెలియదా? మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం కోసం, మీ ఖురాన్ కూడా ఆ విధంగా చేయడం కోసం, మీ మతాన్ని కాస్త బ్యాలెన్స్ చేసుకోవడం కోసం నువ్వు బైబుల్ని, క్రిస్టియనిటీని వాడుకుంటున్నావు తప్ప నువ్వు నమ్మినటువంటి నమ్మకం ఏదైతే ఉందో, నువ్వు నమ్మినటువంటి గ్రంథం ఏదైతే ఉందో, అందులో ఉన్నటువంటి సత్యాలు ఏంటో, అవాస్తవాలు ఏంటో, వాస్తవాలు ఏంటో గ్రహింపు నీకు లేదా? నీకు తెలుసు, అన్నీ తెలుసు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తావు అంతే నీవు. సో ఇదొక విషయం.